జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన అవినీతిపై విచారణ చేపడతామని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ తెలిపారు. అనకాపల్లి bjp MP CM Ramesh Kadapa జిల్లాలో పర్యటించారు. కడప విమానాశ్రయంకు విచ్చేసిన సీఎం రమేష్ కు కూటమి నాయకులు ఘనంగా స్వాగతం పలికారు.
అనంతరం విమానాశ్రయం నుంచి భారీ ర్యాలీ కడప అమీన్ పీర్ దర్గాతో పాటు దేవుని కడప వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనకాపల్లి ఎంపీగా కడపకు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. కడప జిల్లా వాసులు అనకాపల్లిలో ఎలా గెలుస్తారని కొందరు సందేహించారు. కొందరు కడప జిల్లాకు చెడ్డ పేరు తెచ్చారని, మాకు మంచి పేరు ఉంది కాబట్టే గెలిపించారన్నారు. అనకాపల్లి ఎంపీగా గెలిచిన సమస్యలు పరిష్కరిస్తామన్నారు. ఎంపీగా గెలిచిన వెంటనే కడప స్టీల్ ప్లాంట్పై చంద్రబాబు నాయుడుతో చర్చించామన్నారు. యుద్ధ ప్రాతిపదికన కడప స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేపడతామన్నారు.
దాదాపు 4 నెలలుగా ఈ ఎలక్షన్తో కడప రాలేకపోయినాను. అనకాపల్లి పార్లమెంటు లోక్సభ సభ్యునిగా కడపకు రావడం, ఈరోజు కడపలో శ్రేయోభిలాషులు, అభిమానులు, బంధువులు, మిత్రులు, స్నేహితులు, janasena, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చి ఘనంగా స్వాగతం పలకడం. అలాగే మొదట గడప దేవుని కడప వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని, అలాగే ముందు నుంచి కూడా ఎప్పుడు కడపలో ఏ కార్యక్రమం ఉన్నా కూడా కడపకు దర్గా రావడం, ఇక్కడ దర్గా ఆశీర్వాదం తీసుకోవడం ఆనవాయితీ. దాంట్లో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. నేను ఇక్కడి నుంచి అనకాపల్లి వెళ్ళినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది, మీరు కడప జిల్లా నుంచి రాయలసీమ నుంచి వచ్చారు, అనకాపల్లిలో ఎలా గెలుస్తారు, ఎలా ఎలక్షన్ చేస్తారని చెప్పారు. కడప నుంచి వచ్చారు, ఇంతకుముందు విజయం ఓడిపోయారు, మీరు కూడా అలానే అవుతుందని చెప్పారు. నేను ఆ రోజు మొట్టమొదటిగా 5 ఎడిటర్స్ అని TV9 ఒక ప్రోగ్రాం పెడితే ఆ ప్రోగ్రాంలో కూడా చెప్పారు, వాళ్ళ బ్రాండ్ వేరు, మా బ్రాండ్ వేరు. వాళ్ళ మాదిరి ఎక్కడ దౌర్జన్యాలు, అక్కడ భూ కబ్జాలు ఇవన్నీ చేయలేదు. నేను ఇక్కడి నుంచి వెళ్ళి అనకాపల్లిలో దాదాపు 3 లక్షల పైచీలకు ఓట్లతో గెలవడం జరిగింది. 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా మంచి మెజార్టీతో, అసలు పెందుర్తి అయితే పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గంలో అయితే 82-83 వేలు మెజారిటీ. అలాగే ఈ జిల్లా నుంచి మన సుధాకర్ యాదవ్ వాళ్ళ కుమారుడు మహేష్ కూడా అక్కడికి వస్తే గెలిచారు. అంటే కడపలో మంచివారు ఉన్నారు. వాళ్ళ వల్ల ఈ కడప జిల్లాకు చెడ్డ పేరు తీసుకొచ్చారు. మేమిద్దరం వెళ్ళి అక్కడ గెలిచిన దానివల్ల ఈరోజు కడప జిల్లాకు మంచి పేరు తీసుకొచ్చాం. ఇంకా కూడా కడపలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ అందరూ మెచ్చుకునే విధంగా పనిచేసి వీళ్ళు ఎక్కడన్నా కానీ బాగా చేస్తారనే మంచి పేరు తెచ్చుకుంటాం. అలాగే నా సొంత జిల్లా నుంచి ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా కానీ నాయకులు అందుబాటులో ఉంటాను. అక్కడ సమయము ఇక్కడ సమయము రెండు కూడా, ఇక్కడ ఉండే సమస్యలు అక్కడ ఉండే సమస్యలు రెండు కూడా నా సొంత సమస్యల మాదిరి తీసుకుంటాను. అనకాపల్లి వెళ్ళాను, అక్కడి నుంచి లోక్సభ మెంబర్గా అయినా కూడా కడప జిల్లాలో కూడా తప్పకుండా నాయకుల్ని కలవడం, అలాగే ఇక్కడ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడం, ఇక్కడ మంచి పాలన జరిగే విధంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి దౌర్జన్యాలు లేకుండా మంచి పాలన ఈ కూటమి అందించే విధంగా ఏదైతే ఎలక్షన్లో చెప్పారో, మేనిఫెస్టోలో ఉందో అవన్నీ కూడా తప్పకుండా అమలయ్యే విధంగా, అలాగే ఇక్కడ దౌర్జన్యాలు లేకుండా, దోపిడీలు లేకుండా, అవినీతి లేకుండా ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నా. మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే నేను ఇక్కడున్నా అనకాపల్లిలో కూడా కడప జిల్లా నుంచి కూడా నాకు మంచి సహకారం వచ్చింది. ఇక్కడి నుంచి చాలామంది కూడా వచ్చి ఎలక్షన్లో అక్కడ నాకు పనిచేయడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. నేను అనకాపల్లిలో ఉన్నా కూడా ఇక్కడ కడప జిల్లాను ఏమాత్రం అశ్రద్ధ వహించేది లేదు. తప్పకుండా ఇక్కడ న్యాయం జరుగుతుంది. నాయకులకి అందరికీ కూడా అందుబాటులో ఉంటాను. ఎక్కువ దాంట్లో స్థలాలు కొని రైతులకి తక్కువ డబ్బులు ఇచ్చి గవర్నమెంట్ నుంచి ఎక్కువ డబ్బులు తీసుకున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏ ఏ స్థలంలో ఏ ఏ విలేజ్లో ఎంత తీసుకున్నారు అనేది గవర్నమెంట్ అయితే అఫిషియల్గా పే చేసింది కదా. అఫిషియల్గా పే చేసిన తర్వాత వాళ్ళ అకౌంట్లకి, ఆ ల్యాండ్ ఓనర్ అకౌంట్లకి వెళ్ళింది. వాళ్ళ దగ్గర ఏం చేశారంటే ఆ నాయకులు, ఆ ఎమ్మెల్యేలు, ఆ ఎంపీలు వారిని దౌర్జన్యం చేసి వారిని భయభ్రాంతులు చేసి వారి దగ్గర నుంచి డబ్బు గుంజుకున్నారు. అలాంటి కంప్లైంట్లు ఏదన్నా వస్తే తప్పకుండా ఇప్పుడు ఎంక్వైరీ చేసి, అలాగే ఎక్కడెక్కడ కొన్ని తెలిసినట్టు ఉన్నాయి అవన్నీ కూడా రాతపూర్వకంగా కలెక్టర్ గారికి లేకుంటే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ ఏం చేయాలనో ఆ విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి.